తెలంగాణ రాష్ట్రానికి నెంబర్ 1 విలన్ కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అన్నారు. బీఆర్ఎస్ రజతోత్సవ వేడుకల సందర్భంగా హన్మకొండ జిల్లా ఎల్కతూరులో నిర్వహించిన భారీ బహిరంగ సభలో కేసీఆర్ పాల్గొని ప్రశంసించారు. మొదట జమ్మూ కాశ్మీర్లో పహల్గాం దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి సంతాపంగా నిమిషం పాటు ఆయన మౌనాన్ని పాటించారు. ఆ తర్వాత కేసీఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మీద తీవ్ర విమర్శలు గుప్పించారు. తెలంగాణని 1956లో బలవంతంగా ఆంధ్రతో కలిపింది జవహర్లాల్ నెహ్రూ అయితే 1969లో తెలంగాణ ఉద్యమం వస్తే మళ్లీ అదే కాంగ్రెస్ నిరంకుశంగా అణిచివేసిందని మండిపడ్డారు. అప్పుడు, ఇప్పుడు, ఎప్పటికైనా తెలంగాణకి మొదటి విలన్ కాంగ్రెస్ పార్టీనేనని కేసీఆర్ వ్యాఖ్యానించారు. ఇక తెలంగాణ పదాన్ని చంద్రబాబు నిషేధించారని, అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో తెలంగాణ అనే పదాన్ని నిషేధించారని గుర్తు చేశారు. స్పీకర్ ద్వారా ఈ విషయాన్ని రూలింగ్ కూడా ఇప్పించారని కేసీఆర్ చెప్పుకొచ్చారు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, అభివృద్ధి ఆగిపోయిందని కేసీఆర్ విమర్శించారు. ఎన్నికల్లో ఏం మాట్లాడారు, ఇప్పుడేం చేస్తున్నారని ప్రశ్నించారు. గోల్మాల్ చేయడంలో కాంగ్రెస్ పార్టీని మించిన వ్యక్తి లేరన్నారు. ఎన్నికల్లో అన్ని అబద్ధపు హామీలు ఇచ్చారని మండిపడ్డారు. ఉన్న గాంధీలు లేని గాంధీలు తెలంగాణకు వచ్చినట్లు చప్పట్లు కొట్టారు, డాన్సులు చేశారని ఎద్దేవా చేశారు. కేసీఆర్ 10,000 అంటే కాంగ్రెస్ నేతలు 15,000 అన్నారు. పెన్షన్ 2,000 ఇస్తుంటే 4,000 ఇస్తామన్నారు. ఇంట్లో ఇద్దరికీ పెన్షన్ ఇస్తామన్నారు. వికలాంగులకి 6,000 పెన్షన్ ఇస్తామన్నారు. చదువుకునే ఆడపిల్లలకి స్కూటీలు ఇస్తామన్నారు. 2 లక్షలు రుణమాఫీ అన్నారు. ఇవన్నీ హామీలు అమలు చేశారా, ఎందుకు చేయట్లేదు అంటూ కేసీఆర్ ప్రశ్నించారు. పేదల పెళ్లి కోసం కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇస్తే తాము తులం బంగారం ఇస్తామన్నారు. ఎక్కడైనా ఇస్తున్నారా అని కేసీఆర్ ప్రశ్నించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి మించి హామీలు ఇస్తున్నారు కదా, ఎలా అమలు చేస్తారు అంటే ఇప్పటి ఆర్థిక మంత్రి 125 ఏళ్ల పార్టీ తమదని, తాము హామీలన్నీ అమలు చేస్తామని చెప్పుకొచ్చారని కేసీఆర్ గుర్తు చేశారు. మహిళలకు ఉచిత బస్సు తప్ప ఏ హామీలు అమలు కావట్లేదన్నారు. ఉచిత బస్సు పథకాలే మహిళలు వద్దంటున్నారని చెప్పారు. కాంగ్రెస్ అడ్డమైన హామీలు ఇచ్చి మోసం చేసిందని కేసీఆర్ మండిపడ్డారు. కాంగ్రెస్ నేతలు చెప్పినటువంటి మాటలు నమ్మి జనం బోల్తా పడ్డారని అన్నారు. కేసీఆర్ మాట్లాడితే నిందలు వేస్తున్నారన్నారు. మంచిగా ఉన్న తెలంగాణని బొందలో పడేశారని కాంగ్రెస్ సర్కార్ మీద మండిపడ్డారు. 420 హామీలు ఇచ్చి కాంగ్రెస్ మోసం చేసిందని విమర్శించారు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని మండిపడ్డారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణ ఆర్థిక పరిస్థితి బాగుండేదని, ఆదాయం కూడా బాగా వచ్చిందని కేసీఆర్ తెలిపారు. తాము అభివృద్ధి పథంలో నడిపినటువంటి తెలంగాణని ఇప్పుడు చూస్తే ఆవేదన కలుగుతోందన్నారు. తన మనసు బాగాలేదన్నారు. తన కళ్ల ముందే తెలంగాణ ఇలా కావడం ఆవేదన కలిగిస్తోందన్నారు. కేసీఆర్ పాలనలో తెలంగాణ భూముల ధరలు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లున్నాయని ప్రశ్నించారు. అప్పుడు కొనేటోళ్ళున్నా అమ్మేవాళ్ళు తక్కువ ఉన్నారని, కానీ ఇప్పుడు అమ్మేవాళ్ళు కొనేవాళ్ళు ఇద్దరూ లేరని అన్నారు. కేసీఆర్ పక్కకు వెళ్ళంగానే తెలంగాణ ఇలా అయిపోయిందన్నారు. తాము 24 గంటల విద్యుత్ అందించామని ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదని ప్రశ్నించారు.
కరెంటు కోతలతో మోటార్లు కాలుతున్నాయని, పంటలు ఎండుతున్నాయని కేసీఆర్ అన్నారు. ప్రజలకు మంచినీళ్ళు కూడా ఇవ్వట్లేదని మండిపడ్డారు. తెలంగాణలో ధాన్యం కొనుగోలు చేసే దిక్కు లేదన్నారు కేసీఆర్. రైతులు దోపిడీకి గురవుతున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ అసమర్థ పాలన వల్ల రైతులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారని కేసీఆర్ చెప్పుకొచ్చారు. ప్రభుత్వ జాగాల్లో పేదలు గుడిసెలు వేసుకుంటే తాము పట్టాలు ఇచ్చామన్నారు. తమ హయాంలో చెరువుల పూడికలు బుల్డోజర్లు ఉపయోగిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ఇళ్లు కూల్చేందుకు వాడుతున్నారని మండిపడ్డారు. ఇదే సభకి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వైసీపీ జెండాలు విపరీతంగా కనిపించాయి. జై జగన్ నినాదాలు కూడా వినిపించాయి.